హాయ్ అండి, ఈరోజు మనం దొండకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక పావు కిలో దొండకాయలు క్లీన్ చేసుకుని పెట్టుకున్నవి ఇలాగా గుత్తుగా కోసుకోవాలి. గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో నాలుగు భాగాల కింద అలాగా. దీనికి పండిపోయినవి అవి వేసుకోకూడదండి, లేతగా ఉండియే బాగుంటాయి. ఇది మనం గిన్నెలో వాటర్లో వేసుకోవాలి. ఒక పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను. ఇవి మనం ఇప్పుడు ఉడికించుకోవాలి. ఈ లోపల ఒక రెండు ఆనియన్స్ కూడా పీసెస్ కట్ చేసుకోవాలి ఆనియన్ పేస్ట్ చేసుకోవడానికి. మీడియం సైజు రెండు ఆనియన్స్, అలాగే వన్ ఇంచ్ వచ్చి అల్లం. ఇది నేను నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, పెద్దవి కాబట్టి. చిన్నవి అయితే ఒక ఏడెనిమిది వరకు వేసుకోవచ్చు. అది మిక్సీ జార్లో తీసుకుని పేస్ట్ చేసుకోవాలి. దొండకాయలు ఉడుకుతుంటుంటేనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. పొయ్యి పొయ్యి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక ఏడెనిమిది టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీడిపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అవుతుండగానే ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయి అండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అవి వేసేసుకుందాం. అది ఇది ఆయిల్లోనే పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గించుకోవాలి, ఆనియన్ పచ్చివాసన రాకుండా. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఆల్రెడీ మనం ముక్కల్లో కూడా వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోవాలి. అలాగే one and half teaspoon వచ్చి కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక పావు టీ స్పూన్ వచ్చి జీలకర్ర పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం ఉడికించుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కొంచెం మగ్గనివ్వాలి, మసాలా అంతా ముక్కలకు పట్టడానికి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. మీడియంలో పెట్టుకుని మూత పెట్టుకుని పైన కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయింది. కొంచెం వాటర్ లాగేస్తే మనకి కూర రెడీ అయిపోయినట్టే. రెడీ అయిపోయిందండి. పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే టేస్టీ టేస్టీ దొండకాయ మసాలా కూర రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.